నమస్తే అన్న, పొద్దు పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ అయ్యాను లోడ్ గురించి. ఇది శ్రీ సిటీ నుండి కొత్తూరుకు భయ్య. నిన్న ఈవినింగ్ మాకు చెప్పారు ఈ లోడ్ గురించి. ఇంత తొందరగా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే భయ్య, అక్కడ పెద్ద కంపెనీ అది, అక్కడ నుండి లోడ్ మనకి అది లోడ్ అయ్యి పెట్ట కట్టి పేపర్లు వచ్చేటప్పటికి ఏం లేదు, చాలా టైం అయిపోతుంది. అందు గురించి నేను తొందరగా వెళ్తున్నా. నెల్లూరు నుండి స్టార్ట్ అయ్యాను కాబట్టి దారిలోనే నాయుడుపేట దగ్గర ఒక ఇద్దరు మనుషులను ఎక్కించుకున్నాను. ఇంకొక ఇద్దరు కంపెనీ దగ్గర ఉన్నారు. వాళ్ళు వీళ్ళు మొత్తం నలుగురు కలిపి మనకి లోడ్ అనేది ఈ లోడ్ వచ్చేసి శ్రీ సిటీలో హీరో కంపెనీ నుండి. కంపెనీలో అడుగు పెట్టే ముందు సూలు మాత్రం పక్క సూలు ఉంటేనే ఎంట్రీ, లేదంటే ఫ్యాక్టరీలో మొబైల్ ఎలా ఉండదు. అందు గురించి వీడియో తీయలేదు. లోడ్ అయి బయటకు వస్తాను. పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ అవుతే లోడ్ అయి బయటకు వచ్చేటప్పటికి 4:30 అయ్యింది. అంత తొందరగా స్టార్ట్ అయితే ఇంత లేట్ అయింది. అదే కానీ లేట్ చేశానంటే మళ్ళీ ఒక రోజు ఉండిపోవాల్సి వస్తుంది ఈ కంపెనీ. ఏదైతే నేను పేపర్లు ఇవన్నీ వస్తాయి కాబట్టి వచ్చే దారిలో మన వాళ్ళకి నాయుడుపేటలు దింపేసి నెల్లూరు వస్తాను భయ్య. ఇంకా ఇవి వచ్చేసి ఓన్లీ నెల్లూరు వరకే పేపర్లు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు నుండి మనకి కొత్తూరు వరకు పేపర్లు ఇక్కడ చేసిస్తారు. అవి తీసుకొని పెట్రోల్ బంక్ వెళ్ళి డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించి అక్కడ నుండి స్టార్ట్ అయ్యారు. ఇప్పటికే వీడియో లాంగ్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్లో పెద్ద యాక్సిడెంట్ ఒకటి అయ్యింది భయ్య, అది పెడతాను.